హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి తోటాపురి మామిడికాయతోటి తురిమి కోపు పెట్టుకునే విధానం చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. నేను తోటాపురి మామిడికాయ అనేది ఒకటి తీసేసుకున్నాను. బాగా మనకు ఋతువుకు వచ్చిన మామిడికాయ తీసేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా మనం కొబ్బరి తురుముకునే దాంతో తురిమేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక ప్యాన్ పెట్టేసి ఆ తర్వాత వచ్చేసి కోపు సరిపడే ఆయిల్ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి దాంట్లో ఫస్ట్ 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు వేసేసుకున్నాను. ఈ శనగపప్పు వేసేసిన తర్వాత కొన్ని ఆవాలు అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా వేసేసి మంచిగా కలిపేసుకుంటూ ఏం చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి వెల్లిపాయలు కూడా కొన్ని ఒలిచి పెట్టుకొని వేసేసుకుంటున్నాను. ఈ విధంగా వెల్లిపాయలు కూడా కొన్ని ఎగస్ట్రా వేసేసుకోండి. చాలా మంచిగా ఏగితే గన కోపులు అనేది వెల్లిపాయలు కూడా మంచిగా టేస్ట్ అనేది వచ్చేస్తాయి. ఆ తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు కూడా 3-4 ఇంచి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఈ విధంగా కోపు అనేది మంచిగా ఏగనీయాలి. ఆ తర్వాత వచ్చేసి 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకుంటే కనుక బాగా చిటపటలాడుతూ ఏగుతుంది. ఈ విధంగా వెల్లిపాయలు, ఎండుమిరపకాయలు, శనగపప్పు వేగిపోయిన తర్వాత ఈ విధంగా 2 రెమ్మలు కరివేపాకు అనేది వేసేస్తున్నాను. కరివేపాకు 2 రెమ్మలు వేసేసి మంచిగా చిటపటలాడేటట్టు ఈ విధంగా కలిపేసుకుంటూ ఏం చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి తోటపూరి మామిడికాయ తురుము పెట్టినది వేసేస్తున్నాను. బాగా మనకు ఋతువుకు అనేది వచ్చింది, మన తిన్నీకి వచ్చేసింది. టేస్ట్ కూడా మంచిగా ఉన్నింది. మామూలుగా పచ్చి మామిడికాయ తిన్నా కానీ మంచిగా కమ్మగా రుచిగా ఉన్నింది. ఈ విధంగా తురుము పెట్టుకున్నది మామిడికాయ తురుము అనేది వేసేసాను.
ఈ విధంగా చేసుకుంటే గన మనం మామిడికాయ తురిమేసి ఈ విధంగా కోపు అనేది వేసేసుకుంటే గన మనకు వారం 10 రోజుల వరకు మంచిగా ఉంటుంది నిలవ అనేది. మనం ఈ విధంగా కోపు అనేది ఏం చేసుకున్నప్పుడు మంచిగా ఫస్ట్ బాగా ఆయిల్లో అనేది కొంచెం బాగా ఏగిపోతే గన మనకు వారం 10 రోజులు బయట పెట్టినా కానీ మంచిగా చెడిపోకుండా మంచిగా ఉంటుంది. తడి చేయి తగలకుండా ఈ విధంగా మనం వేసుకుంటే గన నిలవ అనేది మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఉప్పు అనేది వేసేస్తున్నాను. మనకు సరిపడే ఉప్పు అనేది వేసేసుకోవాలి. మళ్ళీ సరిపోకుండా కానీ చూసి మళ్ళీ వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఉప్పు వేసిన తర్వాత మంచిగా కలిపేసుకుంటూ ఏం చేసుకోవాలి. ఈ విధంగా వేయించేటప్పుడు కొంచెం సిమ్మిలెకల్లే తిప్పి ఏం చేసుకోండి. ఇలా మామిడికాయ తురుము అనేది మంచిగా ఏగనీయాలి. మనం దగ్గరే ఉండి ఈ విధంగా కలుపుతూ ఏం చేసుకోవాలి. ఈ విధంగా చేసిస్తే గన మంచిగా మన పిల్లలు అనేది ఎంజాయ్ చేస్తూ తినేస్తారు రైస్లకి. ఆ తర్వాత వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కారం అనేది వేసేసుకుంటున్నాను. ఎక్కువ కారం తినేవాళ్ళు ఉన్నా కానీ మీరు కారం అనేది చూసి వేసుకోండి. మొత్తం అంతా మామిడికాయ ఏగిపోయిన తర్వాత ఈ విధంగా లాస్ట్లో అనేది వేసేసుకోండి కారం అనేది. ఈ విధంగా కారం కూడా వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకుంటూ ఏం చేసుకోవాలి, సిమ్లే కల్లే పెట్టి వేయించుకోండి, బాగా ఏగుతుంది. హైలోకి పెడితే కనుక అడుగు అనేది అంటేస్తుంది. ఈ విధంగా తడి అంతా పోయేంత వరకు మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఏగిపోయిన తర్వాత ఈ విధంగా మనం వేడివేడి రైస్లే కానీ కలిపి ఇచ్చేస్తే కనుక మన పిల్లలు అనేది ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. చూడండి ఎంత మంచిగా ఏగిపోయిందో. ఈ విధంగా వేయించుకునేటప్పుడు ఆయిల్ అనేది కొంచెం బయటికి వస్తే గన మనకు మంచిగా బాగా ఏగినట్టు.
ఈ విధంగా ఏం చేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నా వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.